Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ప్రియమైన మిత్రులారా, బాగున్నారు అందరూ? చక్కగా వీడియో కింద ఉన్నటువంటి లైక్ అనే బటన్ ప్రెస్ చేస్తూ చక్కగా ఈ పరిచర్లో పాలు పొందుతున్న మీకు నా హృదయపూర్వక వందనాలు. అలా ఎవరైనా చేయడానికి తెలియకపోతే వీడియో కిందనే ఉంటుంది, దాని మీద ప్రెస్ చేయండి. తద్వారా ఈ వీడియో అనేకులకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ వాక్యము అనేకులు విని దైవ దీవెనలు పొందేదానికి చాలా అవకాశాలు ఉంటాయి కనుక ఈ పరిచర్లు మీరు పాలు పొందాలని మనవి చేస్తున్నాను. రండి ప్రియమైన వాళ్ళరా, నేటి Hebron calendar దగ్గరికి వస్తాం. రండి ప్రియమైన వాళ్ళారా, మలాకీ గ్రంథం నాలుగవ అధ్యాయము రెండవ వచనం మధ్య భాగం. అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును. అంటే దేవుడు మనకు ఆరోగ్యం కలిగించాలని ఆశపడుతున్నాడు. ఈ వాక్య భావం మనకు అర్థం కావాలంటే రెండు మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ఒకసారి నేను చదువుతాను, మీరు బాగా ఆలకించండి. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై ఏడవ వచనం. యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్ళతో కొట్టుచూ ఉండుదానా, కోడి తన పిల్లలను రెక్కల కిందకు ఎలాగూ చేర్చుకునునో అలాగే నేను నిన్ను ఎన్నో మార్లు చేర్చుకున్న వాళ్ళని ఇంటిని కానీ మీరు వల్లకపోతిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వింటున్నారా? దేవుడు ఇశ్రాయేలీలను తన రెక్కల కిందికి చేర్చుకోవాలని ఎన్నోసార్లు ఆశపడ్డాడు. అర్థమవుతుందా? ఎన్నోసార్లు. అయితే దేవుని రెక్కల కిందకి రాలేదు. దేవుడు మిమ్మల్ని హెచ్చించాలి అంటే, దేవుడు మీకు ఆరోగ్యం ఇవ్వాలి అంటే, మనందరము క్షేమం పొందాలి అంటే ఆయన రెక్కల కిందికి రావాలి. రూతు ఎలా అయితే మోయాబురాలు ఆయన రెక్కల కిందికి క్షేమంగా ఉండటానికి రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో వచ్చిందో, అలా ఆయన రెక్కల కింద క్షేమం ఉంది, ఆయన రెక్కల కింద ఆరోగ్యం ఉంది, ఆయన రెక్కల కింద భద్రత ఉంది, ఆయన రెక్కల కింద ఆదరణ ఉంది, ఆయన రెక్కల కింద ప్రేమ ఉంది, ఆయన రెక్కల కింద వాత్సల్యం ఉంది. అర్థమైందా? మరి ఆ రెక్కల కిందకి మనం రావాలి అని దేవుడు చెప్తా ఉన్నాడు.
కాబట్టి రెక్కల కిందికి రానివారు, అనగా ఆయన బాహు కిందికి రానివారు నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇస్రాయేలీలు, యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలు వారు దేవుని రెక్కల కిందికి రాకుండా తప్పిపోయిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అందుకే దేవుడు చాలా బాధపడతాడు. ఆ యొక్క యెరూషలేమును చూచి కన్నీళ్లు గారుస్తాడు. మిత్రులారా, వింటున్నారా? యెరూషలేమును చూచి దాని యొక్క స్థితిగతులు చూసి రాతి మీద రాయి ఉండదు అని ఎంతో కన్నీళ్లు గారుస్తాడు. కాబట్టి ఎందుకు అంటే దేవుని రెక్కల కిందకి రాకపోతే నేనా బతుకు, నేనా పరిస్థితి అంతే, నీకు నాకు క్షేమం ఉండదు, ఆరోగ్యం ఉండదు, ఆత్మ సంబంధమైన ఆరోగ్యము ఉండదు అన్న విషయము బహు స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఈరోజు ఎక్కడ చూసినా కానీ ఇదే విషయాన్ని ఒకసారి నేను లూకా సువార్తలు కూడా చదువుతాను, మీరు బాగా ఆలకించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. రండి, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై ఒకటో వచనం. ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దాన్ని చూచి దాని విషయమై ఏడ్చి, నీవు నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకుని యెడల నీకెంతో మేలు, కానీ ఇప్పుడు నీ కనులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలమున నువ్వు ఎరుగుకుంటివి కనుక నీ శత్రువులు నిన్ను చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలు నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలవకుండా నీయనని దినం వచ్చునని చెప్పాను. నిలిచి ఉండ నీయనని దినం వచ్చునని చెప్పాను. ఎంత భయంకరమైన స్థితి! దేవుడు దర్శించిన కాలమున, దేవుడు తన రెక్కలను బాహువును చాపిన కాలమున, దేవుడు ఎలా చాపుతున్నాడు తెలుసా? ఆయన రెక్కల కిందికి రమ్మని యెషయా గ్రంథము నేను చదువుతున్నాను, బాగా వినండి. యెషయా గ్రంథం, ఎంత కృపగలిగిన దేవుడు మనం సేవించి పూజిస్తున్న దేవుడు, అర్థమవుతుందా? అవునండి, ఆయన చాలా కృపగల దేవుడు. యెషయా గ్రంథము యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయం. యెషయా గ్రంథం చాలా మంచి విషయాలండి, ఈ విషయాలు మీరు బాగా వినండి. అరవై ఐదో అధ్యాయము మొదటి వచనంలో నేను చదువుతున్నాను, ఒకసారి మీరు బాగా ఆలకించండి. నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనమునకు రానిచ్చితిని, నన్ను వెదకని వారికి నేను దొరికితిని, నేనున్నాను, ఇదిగో నేనున్నానని నా పేరు పెట్టబడిన జనముతో చెప్పుచున్నాను. తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గం నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమం దినమంతయు నా చేతులు చాపుచున్నాను. దినమంతయు దేవుడు తన చేతులు చాపుతున్నాడు. ఆ చేతుల కిందికి వస్తావా? నీకెంతో ఆరోగ్యం ఉంది మిత్రమా. అందుకే బైబిల్లో ఒక రెండు మూడు రెఫరెన్సులు నేను మీకు చెప్తాను, బాగా ఆలకించండి. ఎందుకంటే యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయం ఒకసారి ఈ రెఫరెన్స్లన్నీ కూడా మనందరి ఆత్మీయ క్షేమం కొరకే నేను చెప్తున్నాను. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడవ అధ్యాయము పద్నాలుగో వచనం, యెహోవా నీవు నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును, నన్ను రక్షింపుము, నేను రక్షింపబడుదును. అర్థమైందా? నువ్వు నన్ను స్వస్థపరచుము, అప్పుడే నేను స్వస్థపరచబడతాను. ప్రార్థన చేయండి ఈ విధంగా. ఇంకా చెప్పేనా ఆ ప్రియమైన మిత్రులారా? ఇంకా చెప్పమంటారా? ఎందుకంటే ఆయన ఆరోగ్యం ఇచ్చేవాడు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేది ఆయనే. రండి, హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం, హోషేయ గ్రంథం ఆరవ అధ్యాయం నేను చెప్తున్నాను, బాగా శ్రద్ధగా ఆలకించండి. హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయము, ఎంత ఘోరమైన ఆరవ అధ్యాయము మొదటి వచనం నుండి, మనము యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనల్ని చీల్చివేసెను, ఆయనే మనల్ని స్వస్థపరచును, ఆయన మనల్ని కొట్టెను, ఆయనే మనల్ని బాగు చేయును. రెండు దినములైన తర్వాత ఆయన మనల్ని బ్రతికించును, మనము ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు మూడవ దినమున ఆయన మనలను స్థిరపరచును. అర్థమైంది? ఆయన మనల్ని బ్రతికిస్తాడు, ఆయన మనల్ని స్వస్థపరుస్తాడు. కాబట్టి ఆయన రెక్కల కిందకి వచ్చుడు ద్వారా ఎంత క్షేమం ఉంది. ఈరోజు ఎంతోమంది ఆయన రెక్కల కింద ఉండకుండా, ఆయన చేతుల కింద ఉండకుండా, ఆయన అధికారం కింద ఉండకుండా ఇష్టానుసారంగా జీవించి తమ జీవితాలు పాడు చేసుకుంటున్నారు. అది క్షేమం కాదు మిత్రులారా. మనకు తెలుసు కదా, కొత్త నిబంధనలో ఆయన ఎంతమందిని స్వస్థపరిచాడు, ఎంతమందిని బాగుపరిచాడు, ఎంతమంది హృదయాలు పాడైపోయిన హృదయాలను బాగు చేశాడు. పడిపోయిన దావీదు గుడారాన్ని కట్టలేదా? రక్తస్రావం గల స్త్రీ యొక్క రక్తధార కట్టలేదా? నయమాను కుష్టు పోలేదా? పాత నిబంధనలో నయమాను. ఇలా ఎన్నెన్ని చెప్పుకోగలం. సేనాదయం పట్టిన వాడు బాగుపడలేదా?
ఇదే హోషేయ గ్రంథం ఐదో అధ్యాయంలో ఒకసారి నేను చదువుతాను, నేను చదువుతాను వినండి. పదమూడవ వచనం, తాను రోగి యవుట ఎఫ్రాయిము చూచెను, తన పుండు కలుగుట యూదా చూచెను. అప్పుడు ఎఫ్రాయిము అష్షూరీయుల వద్దకు పోయెను. రాజైన యారేబును పిలిపించుకొని పిలిపించుకొనెను. అయితే అతడు నిన్ను స్వస్థపరచజాలడు, నీ పుండు బాగు చేయజాలడు. అర్థమైంది? ఎవరినో పిలుచుకుంటే ఎవడు బాగు చేస్తాడు నిన్ను? దేవుడు నిన్ను బాగు చేయాలి. ఎవరినెవరినో పిలుచుకుంటావు, ఏదేదో చేస్తావు. ప్రభువే నిన్ను బాగు చేయాలి. నిన్ను సృష్టించిన వాడు ఆయన నిన్ను బాగు చేస్తాడు. అందుకే బైబిల్ చెప్తుంది, అతని రెక్కలు ఆరోగ్యమును కలుగు చేయను, మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము. కాబట్టి చక్కని క్షేమాన్ని మనకు దేవుడు కలిగిస్తాడు. ఇశ్రాయేలు దేవునికి విరోధులై పాడైపోయిన దినాల్లో దేవుడిస్తున్న ఒక గొప్ప వాగ్దానం దేవుని రెక్కల కిందికి వచ్చుట. వారు దేవుని రెక్కల కింద లేకుండా పాడవుతూ వచ్చారు. వస్తావు మరి? నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఇంకేదైనా బలహీనతల్లో ఉంటే ప్రభువును ఆశ్రయించు, ప్రభు నిన్ను బాగు చేస్తాడు. అన్ని విషయాలు ఆత్మీయంగాను భౌతికంగాను ప్రభు నిన్ను కనికరిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవుడు, నిన్ను స్తుతిస్తున్నా. ఇంతవరకు మా మధ్య నువ్వు ఉంచిన నీ వాక్యాన్ని బట్టి స్తుతిస్తున్నాను తండ్రి. నిజమే, నీ రెక్కలు మాకు ఆరోగ్యాన్ని కలిగిస్తాయి, మా కుటుంబాలు బాగు చేస్తాయి, మా బతుకులను బాగు చేస్తాయి నాయన. నిజమే తండ్రి, ఆయనే మనల్ని స్వస్థపరచును, ఆయనే మనల్ని బాగు చేయను. కాబట్టి నాయన నువ్వే మమ్మల్ని స్వస్థపరచండి, నువ్వే బాగు చేయండి. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుతున్నారయ్యా. దయగల తండ్రి, ఈ బిడ్డలందరికీ కావాల్సిన ఆరోగ్యాలు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఓ దేవా, జ్ఞాపం చేసుకుని ప్రార్థన అవసరం కోరిన ప్రియులందరి కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాం, జ్ఞాపం చేసుకునండి. సందీప్ కుమార్ రాజ్ నాయన జ్ఞాపం చేసుకున్న తమ్ముడు కొరకై ప్రార్థన చేస్తున్నాను. మరి బర్త్డే ఉంది, తమ్ముని ఇంతవరకు కాపాడుతూ వచ్చావు ఇన్ని సంవత్సరాలు, తన కష్టంలో నష్టంలో తోడుగున్నావు. ఆయన మీరు కనికరించండి. ఆయన తను మెడిసిన్ చదువుతున్నాడు, కాపాడుతురండి. అంత మాత్రమే కాదు నాయన, సుజాతక్క భవిష్యత్తు విషయంలో సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. చెల్లి శార కుటుంబాన్ని ఆదరించండి. ఆయన బాలయ్య అన్న కువైట్లో ఉన్నాడు, ఆదరించండి, సహాయం చేయండి. ఓ తండ్రి, మీకు ఎంతో వందనాలు. చాలామంది బిడ్డలు యశోదమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాను.
మీరు కనికరించండి, ఆదరించండి. పాలు మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాను, ఆదరించండి నా ప్రభా. అంత మాత్రమే కాదు, ఎబినేజర్ అంకులు నాయన దాసుడు పారిజాతం అంటే ఆదరించండి. సంగీత అక్క పిల్లలు క్షేమం దయచేయండి. వాణి యొక్క తన యొక్క పిల్లలు పూజిత కొరకు ప్రార్థన చేస్తున్నాను, ఆదరించండి. దేవా మీరు కృప చూపండి నాయన. ఈ విధంగా తండ్రి నాయన నీ వాగ్దానాలు చేతపట్టుకున్న బిడ్డలు దీవించండి. మళ్ళీ సహోదరి మరి తన తల్లిగారి కొరకు ప్రార్థన చేస్తున్నాను, స్వస్థ స్వస్థ కలిగించండి. ఈ విధంగా తండ్రి మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్న చెల్లి కెజియా కొరకు వందనాలు, సహాయం చేయండి. ఈ విధంగా తండ్రి మా ప్రియులందరి కొరకై నాయన యొకోబేద్ ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి, సహోదరునికి మంచి ఆరోగ్యం దయచేయండి నా ప్రభా. జ్ఞాపకం చేసుకునండి నాయన ప్రభా. నాయన అంత మాత్రమే కాదు తండ్రి, జ్ఞాపకం చేసుకునండి నాయన నా ప్రభా ఎనోష్ అన్న పాల ఎనోష్ నాయన ప్రభా వారి కుటుంబ సభ్యులు వారందరూ కూడా నాయన ప్రభా కువైట్లో ఉంటుండగా సహాయం చేయండి, ఆదరించి రక్షణ కార్యం జరిగించండి నా ప్రభా. జ్ఞాపకం చేసుకునండి నాయన నా ప్రభా. నాయన ఈ విధంగా కొంతమంది కూడా ప్రార్థనా వసతులు కోరుతున్నారు, వారికి సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను నా ప్రభా. నాయన నా తండ్రి మా ప్రియ సహోదరి ప్రభావతి సిస్టర్ ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఇంకా ప్రార్థన వసతులు కోరుతున్న ప్రియులందరినీ కూడా ఆదరించి బలపరచమని. డిఎస్ కొరకై టెన్త్ ఇంటర్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ప్రభా. ఎవరైతే ఇంటర్ ఎగ్జామ్స్ రాస్తున్నారో బిడ్డలందరికీ కావాల్సిన కృపను దయచేయండి. డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వారిని కూడా ఆదరించి మీరే మహిమ పొందమని ప్రతి ఒక్కరిని కూడా దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.